కొనిపెట్టినవి ఉన్నాయి, కొంచెం ప్రాబ్లంలో ఉన్నాయి, వాటి కోసమే తిరుగుతున్నా.
కానీ ఆడపిల్లలు ఇద్దరు, మగపిల్లోడు, అసలు ముగ్గురిని కూడా మీ తెలివితేటలతోనే సెటిల్ చేశారు అనుకోవచ్చు. లైక్ అంటే ఇప్పుడు ముగ్గురిళ్లలో కొంచెం విజయ్ అన్న ఇల్లు చాలా హైలైట్ అనిపిస్తుంది నాకు.
వాళ్ళు ఇల్లు చూడలేదు కాబట్టి
మేబీ. ఆ హరితక్క వాళ్ళ ఇల్లు తెలుసు, కొత్త ఇల్లు చూడాల, పాత ఇల్లు తెలుసు.
కొత్త ఇల్లు అదే పాత ఇల్లు, కొత్త ఇల్లు చాలా బాగుంటుంది, కింద పైన ఉంటుంది వాళ్ళది.
ఆ! ఆహ్, ఓకే ఓకే.
బాగా ఇండిపెండెంట్ హౌస్ ఫీలింగ్ అది. ప్లాట్ అయినా కూడా
ఏం వీళ్ళది కూడా ఇండిపెండెంట్ హౌస్, మొత్తం అంతా గార్డెనింగ్ అసలు సూపర్ ఉంటది.
నా గార్డెన్ బాగా బాగుంటుంది.
లైక్ అంటే ఇక్కడ మీది తక్కువ ప్లేస్ ఇక్కడ గార్డెనింగ్ కి, బట్ అయినా కానీ బాగా చేశారు.
నేను వస్తే నీట్గా ఏదో పెట్టుకుంటా.
ఎస్ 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 అయితే లైక్ ఈ నీట్నెస్ అనేది మెయింటైన్ చేయడం, ఎస్పెషల్లీ ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్తే white and white white and white కనబడతా ఉంటది ఎక్కడ చూసినా. ఆ ఇల్లు సెలక్షన్స్ కూడా మీవే అని చెప్పేసి విన్నాను, అవునా?
వైట్ హౌస్ ఆ ఇల్లు కొనడం కూడా ఆల్రెడీ ఒక ఓన్ హౌస్ ఉంది అప్పుడు, అదే అదే రోడ్లోనే ఉంటే ఎవరో చెప్పారు నాకు, మా ఇంటి ఎదురుకుండా అమ్మాయి ఆంటీ అక్కడ అపార్ట్మెంట్స్ చేస్తున్నారు, స్క్వేర్ ఫీట్లు ఎక్కువ అంట, చూసొస్తారని.
ఆ! ఓకే. హ్మ్.
వెళ్ళాను. చూసిన తర్వాత ఇదే ఎప్పుడు కూడా అదేంటో పెద్దగా ఉన్నది నచ్చుద్ది నాకు,
హ్మ్.
అది కాస్త ఎక్కువైనా సరే అదే దృష్టిలో పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు కారు అనేది, ఇప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు కారు ల్యాన్సర్ ఉండేది మాకు, మామూలు ల్యాన్సర్ ఒకటి బడ్జెట్లోనే నెంబర్ వన్దే తొమ్మిది లక్షలకో ఏమో, తొమ్మిది లక్షలకో పది లక్షలకో కొనేసాం.
హ్మ్. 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 హ్మ్.
అసలు వెళ్ళాం షోరూమ్కి కూడా వెళ్ళాం, దానికే అడ్వాన్స్ ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
షోరూమ్కి రండి మేడం అన్నాడు, వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళినప్పుడు అప్పుడు బ్రేజ్ బేజ్ కలర్ ఏదో కలర్లో ఒకటి ఉంది, రిబ్బన్ గిబ్బన్ కట్టి.
హ్మ్. హ్మ్.
అదేంటంటే దానిలో వుడ్ ఫ్రేమ్, స్టీరింగ్ వుడ్ ఫ్రేమ్లు అని ఏదేదో కొంచెం డిఫరెన్స్ ఉందంట దానికి దీనికి.
ఓ ఓకే. ఓకే.
అది పదకొండు లక్షలు.
హ్మ్.
ఈ అడ్వాన్స్ ఇచ్చింది తీసుకోలే నేను, ఆహా అదే బాగుందన్న,
హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
అదే ఇంకో లక్ష కదా ఎక్స్ట్రా, అదే బాగుందన్న.
ఆ ఇంటి కోసం ఎవరో టాప్ హీరోయిన్ కూడా అడిగారంట. కాకపోతే మీ పేరు చెప్పి ఆవిడకి ఇవ్వలేదని చెప్పేసి విన్నాం. నిజమేనా?
అమ్మో ఇప్పుడు ఈ విజయ్ ఉంటున్నారు కదా ఇల్లు, అక్కడికి వచ్చినప్పుడు జయసుధ, నేను అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత జయసుధ గారు వచ్చారు ఆ ఫ్లాట్ చూడటానికి.
ఆ! ఆ! ఓకే.
అది కార్నర్ది కదా,
ఆ! అవును. కార్నర్ బిట్ అసలు ఆ స్పేషియస్‌గా ఉంటది ఇల్లు.
బాగా ఎక్కువ పెద్దది, మూడు వేల మూడు వందల స్క్వేర్ ఫీట్లు అయ్యేది.
అవును. ఆ!
హైదరాబాద్కి ఆవిడ కావాలని అడిగారంట.
హ్మ్.
అడిగితే అక్కడ మేనేజర్లు వాళ్ళు ఉంటారుగా అడ్వాన్స్ తీసుకున్న రియల్ ఎస్టేట్ ఆఫీస్లో, అయ్యో అది ravali గారు అమ్మగారు తీసేసుకున్నారండి, అడ్వాన్స్ ఇచ్చేసారు ఎప్పుడూనే, అది కుదరదంటే రెండు మూడు సార్లు అడిగారంట, ఏమన్నా ట్రై చేయండి ట్రై చేయండి అని.
హ్మ్. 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 హ్మ్.
అయిపోయింది, వదిలేశారు. మేము గృహప్రవేశం అయిపోయి వచ్చినా కూడా జయసుధ గారు వచ్చారు ఆ ఇంటికి.
ఓహ్!
వాళ్ళ బాబుని ఎవరినో వాళ్ళ మిస్ వాళ్ళ హస్బెండ్నో పిల్లల్ని ఎవరినో తీసుకొచ్చారంట.
ఆహా!
ఉమ్,
చూసారంట. పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను లేను, ఆ పిల్లలు ఉన్నారు. పిల్లలు విజయాలు అందరూ చూసారంట.
ఓకే ఓకే
ఆ, మేనత్తలా ఉందన్నారు పిల్లలు చూసి.
ఆ,
ఆ, ఆవిడకి ఆ ఇంటి మీద అంత ఉంది ఆశ.
ఆ, ఆ.
బాగా నచ్చేసింది జయసుధ గారికి అది.
సేమ్ ఇల్లు ఆ పైన అలా కూడా ఉంటాయిగా.
ఆ పక్క ఇక వద్దు, అలాంటివి ఉన్నాయి అప్పటికి కూడా.
ఆ,
ఈ కార్నర్ది ఇదే నచ్చింది ఆవిడకి.
ఓకే ఓకే కార్నరే నచ్చింది మీకు.
ఆ.
అంటే అంటారు కదా, రా డబ్బులుంటే సరిపోదు, రాసి పెట్టి కూడా ఉండాలి అని చెప్పేసి.
అది ఆ, రాసి పెట్టి ఉంది.
సో అది
అవి ఉన్నాయి అప్పటికి రెండు వేల స్క్వేర్ ఫీట్ లో ఉన్నాయి, కొంచెం పెద్దయ్యే, పదిహేను వందలు పదహారు వందలు రెండు వేలు ఉంది.
ఉమ్, ఉమ్,
ఇదైతే చెరువు ఉంది వెనకాల, పార్క్ అవన్నీ కనిపిస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఈ ఎండ అటు పక్కన ఇంకేం బిల్డింగ్స్ లైఫ్ లో రావిక.
ఉమ్,
ఆ ఎండంతా బాగా ఉంది కదా.
ఉమ్,
అందుకని సరే తీసుకుందాం అంటే తీసుకుందాం అమ్మా, తీ- తీసుకుంటే వాడతామా, లేకపోతే మనకంటూ ఒకటి ఉంది కదా, తీసుకుంటే ఇది తీసుకుందాం, లేకపోతే వద్దన్నాడు.
ఉమ్, ఉమ్,
సరేలే అవసరమైతే అది తీసేయచ్చులే తర్వాత అని దీనికి అడ్వాన్స్ ఇచ్చి ఇట్లా చేసాం.
ఉమ్, ఉమ్. సూపర్.
అది ఇప్పుడు బాగా బాగుంది అక్కడ.
బాగుంది.
ఇల్లు బాగుంది. ముందు వాళ్ళకి మనసు అమ్మో ఇంకోటి చెప్పనా, వాడు ఇంట్లోంచి బయటికి రాడు.
ఉమ్. ఆ,
ఆ ఇల్లు వదిలిపెట్టి ఎక్కడన్నా పది నిమిషాలు కూడా కూర్చోడు.
ఉమ్. మీరు ఎప్పుడైనా వెళ్తుంటారా అక్కడికి?
వెళ్తాను, సందర్భం పూజలే ఏం జరుగుతున్నప్పుడు వెళ్తాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.